అందరికీ నమస్తే అండి. YSR Congress party C M Jaganmohan Reddy గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలవడంలో ఆయన పాదయాత్ర, ఐప్యాక్ స్ట్రాటజీ, చెప్పిన కొన్ని అబద్ధాలు, వీటితో పాటు నవరత్నాలు ప్రధాన పాత్ర పోషించాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టో కింద నవరత్నాలను ప్రకటించారు. ఎన్నికలకు ఏడాదిన్నర ముందే ఆయన ఎన్నికల హామీలు మేనిఫెస్టో ప్రకటించి జనంలోకి వెళ్ళి ఏమైనా మీకు మార్పులు చేర్పులు కావాలంటే చెప్పండి చేస్తామని చెప్పి సక్సెస్ అయ్యారు. అందులో మెగా డిఎస్సి లాంటివి, మద్యపాన నిషేధం లాంటివి అమలు కానప్పటికీ అమ్మఒడి లాంటిది జనానికి బాగా తగిలింది, కనెక్ట్ అయింది. రైతు భరోసా లాంటిది బాగా కనెక్ట్ అయింది. సో ఇలా మొత్తానికి ఆ నవరత్నాలు వైసీపీ గెలుపులో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవడంలో కీలకం. మరి అయిపోయింది. మరి నెక్స్ట్ ఎలక్షన్స్కి ఏం చెప్తారు? మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు కూడా వైసీపీ మేనిఫెస్టో ఇప్పుడు తయారవుతోంది. వైసీపీలో సీనియర్ నాయకులు ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారు, అలాగే వైవి సుబ్బారెడ్డి గారు అండ్ జగన్మోహన్ రెడ్డి గారు టీం ఒక టీము, అలాగే ట్రంప్ అవినాష్ గారు అండ్ ఒక టీము, అలాగే ఐప్యాక్లో ఉన్న కొంతమంది. సో ఆంధ్రప్రదేశ్లో పబ్లిక్ అవసరాలకు తగ్గట్టు, ఆలోచనలకు తగ్గట్టు కొన్ని అంతర్గత మార్పులతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల మేనిఫెస్టో తయారు చేస్తున్నారు. సో ఈ మేనిఫెస్టో మరింత జనంలోకి వెళ్ళడానికి, నవరత్నాలు టూ పాయింట్ ఓ కింద జనంలోకి తీసుకువెళ్ళడానికి కొన్ని కొత్త పాయింట్లను యాడ్ చేయడానికి చూస్తున్నారు. అందులో రైతు రుణమాఫీ అనే అంశాన్ని పెడితే ఎలా ఉంటుంది అనేది ప్రస్తుతానికి పార్టీ ఒకటికి రెండు సార్లు చూస్తున్నారు. రైతు రుణమాఫీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు గెలవడంలో ఈ హామీ చాలా కీలక పాత్ర పోషించింది రెండు వేల పద్నాలుగులో. సో ఇప్పుడు ప్రస్తుతానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కొంత వ్యతిరేకత ఉంది, గ్రౌండ్ లెవెల్లో జనంలో కొంత వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకతను పోగొట్టుకోవాలి అంటే ఒక సంచలనమైన హామీ ఇవ్వాలి. ఆ హామీ జనంలోకి విస్తృతంగా తీసుకువెళ్ళాలి, తద్వారా మళ్ళీ అధికారంలోకి రావాలి అనేది వైసీపీ ఆలోచన. అందుకే డ్వాక్రా మహిళల రుణమాఫీ లేదా రైతు రుణమాఫీ, ఈ రెండిట్లో ఏదో ఒక అంశాన్ని మేనిఫెస్టోలో పెట్టాలి అనుకుంటున్నారు. అయితే మన రాష్ట్ర ఖజానా ఏమంత ఆరోగ్యకర పరిస్థితిలో లేదు. అప్పులు పది లక్షలకు కోట్లకు పది లక్షల కోట్లు దాటిపోయాయి. రాష్ట్రానికి వస్తున్న ఆదాయం పెరుగుతున్నప్పటికీ అప్పులు పెరుగుతున్నాయి, ఖర్చులు పెరుగుతున్నాయి, డెవలప్మెంట్ లేదు. అలాగే చెప్పిన హామీలు పూర్తి స్థాయిలో అమలు చేయట్లేదు అనే ఒక అపవాదు మూటగట్టుకున్నారు. సో మరోవైపు తెలుగుదేశం పార్టీ కూడా ఆరు పథకాలతో జనంలోకి విస్తృతంగా వెళ్తోంది. మహిళలకు, యువతకు, రైతుకు రకరకాల పథకాలు ప్రారంభించి వాళ్ళు జనంలోకి ఆల్రెడీ ఆ మేనిఫెస్టోని తీసుకెళ్తున్నారు. So T D P and Janasena manifesto కూడా, ఫైనల్ మేనిఫెస్టో కూడా రెడీ అవుతుంది. మేబీ ఈ పద్నాలుగో తేదీన అఫీషియల్గా ప్రకటించడానికి రెడీ అవుతున్నారు. బీజేపీ కూడా వాళ్ళతో కలిసి వస్తే త్వరగానే ప్రకటించడానికి రెడీ అవుతున్నారు. సో వాళ్ళు ఎప్పుడైనా ప్రకటించినా సరే వైసీపీ మాత్రం రైతు రుణమాఫీ అనే అంశాన్ని పెట్టాలి అని చాలా సీరియస్గా ఆలోచిస్తున్నారంట. హై వైసీపీలో హయ్యర్ లెవెల్లో డిస్కషన్స్ జరుగుతున్నాయంట. రైతు రుణమాఫీ అంశాన్ని పెడితే ఎలా ఉంటుంది, దీనికి ఎంత ఖర్చు అవుద్ది, ఏ ఏ సంవత్సరం విడతల వారీగా దశల వారీగా పెడితే ఎంత ఖర్చు అవుద్ది, ఎంత మొత్తం మీద అప్పులు ఎంత ఉన్నాయి, రైతులు బ్యాంకులకు కట్టాల్సిన లోన్లు ఎంత ఉన్నాయి, వాటిని మనం హామీ ఇస్తే ప్రణాళిక యాక్షన్ ప్లాన్ ఏమైనా వివరించవచ్చా, అది జనం నమ్ముతారా, ఆర్థిక పరిస్థితి సహకరిస్తుందా, ఇలా అనేక అంశాలను ప్రస్తుతానికి చర్చిస్తున్నారు. అధ్యయనం జరుగుతోంది. వైసీపీలో ఒక టీం దాని మీద అధ్యయనం చేస్తోంది. సో అది పాసిబిలిటీ అవుతుంది అనుకుంటే దాన్ని <clears throat> మేనిఫెస్టోలో అదే కీలక అంశం అవబోతోంది. సో మొత్తానికి వైసీపీ మేనిఫెస్టోలో దీంతో పాటు కొన్ని సంచలనాలు అయితే ఉంటాయంట, కొన్ని నమ్మదగని అంశాలు కూడా పెడతారంట. సో వాటితో వైసీపీ రెడీ అవుతోంది. సో మరి జనం జనాలకి ఎంత మేర కనెక్ట్ అవుద్ది ఏంటనేది చూద్దాం. Thank you.